తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్.
హాయ్.
పేరేంటి?
రమ్యశ్రీ.
నీ పేరు?
లేఖన.
నీ పేరు? సోని. మీకు కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా? ఫన్నీ ఫన్నీగా.
ఓకే.
ఓకేనా? జలుబు ముక్కుకే ఎందుకు చేస్తారు? ఐఏఎస్ క్వశ్చన్ కాదురా, జస్ట్ నార్మల్ క్వశ్చన్, అంత ఆలోచించకు. జస్ట్ నార్మల్ అనిపించింది.
మనం బ్రీత్ ని ఇన్హేల్ చేసుకోవడం కాబట్టి, ఆక్సిజన్ ఇన్హేల్ చేసుకోవడం కాబట్టి.
దాంట్లో పొల్యూషన్.
అంత చదువు మనకు వద్దురా, మనకి చదువు ఎక్కడ? టాపర్స్ మీరు క్లాస్ లో?
యావరేజ్. యావరేజ్.
ఫిజిక్స్ కాదు, జనరల్ గా ఫన్నీ క్వశ్చన్.
జనరల్ గా అంటే హోల్స్ ఉన్నాయి కాబట్టి.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
జలుబు నోస్కి ఎందుకు చేస్తారు?
ఆన్సర్ తెలియదు.
ఐస్ మధ్యలో ఉంటది కదా.
ఐస్ మధ్యలో.
ఇప్పుడు మనం నార్మల్ గా ఫ్రిడ్జ్ లో పెట్టే ఐస్ ఉంటది, దాన్ని మన ఐస్ మధ్యలో ఉంటది కదా, సో జలుబు ముక్కుకే చేస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఇంకోటి పొడుపు కథ అడుగుతా, ఓకేనా? తెల్లని బాడీకి నల్లని టోపీ ఉంటది, ఏంటి?
హెయిర్. కళ్ళు. పుట్టుమచ్చ. పుట్టుమచ్చ.
మన బాడీలో కాదు, బయట ఒక వస్తువు.
వస్తువు ఎట్లాంటి వస్తువు?
లాంటి వస్తువా? ప్రెసెంట్ అది యూజ్ చేయట్లేదు ఎక్కువ.
యూస్ చేయట్లేదు అంటే వస్తువు పేరు.
పేరు. సన్నంగా ఉంటది నాలాగా.
సన్నగా.
ఆ, నేను సన్నంగా లేనా? నవ్వుతున్నా. ఇది కూడా ఐఏఎస్ క్వశ్చన్ కాదు.
మీరు ఇట్లా సడన్ గా అడిగితే మాకు రావు.
సడన్ గా అడిగినప్పుడు మీకు ఏం థాట్ వచ్చిందో అదే చెప్తా. ఇప్పుడు లైట్స్ యూస్ చేస్తున్నాం కదా, అప్పుడు అది యూస్ చేసేవాళ్ళు.
ల్యాంప్.
ల్యాంప్.
క్యాండిల్.
క్యాండిల్ ఎలా ఆన్ చేస్తావు? మీన్ ఎలా వెలిగిస్తావు?
Match box. Match box.
ఆ పుల్ల ఉంటది కదా, బ్లాక్ టోపీ అని.
ఓ.
వర్స్ట్ గా ఉందా? అన్నిటికన్నా త్వరగా పరిగెత్తి, మీన్ త్వరగా స్ప్రెడ్ అయ్యేది ఏంటి?
వైరస్.
Corona virus.
కాదు, దానికన్నా ఫాస్ట్ గా వెళ్తుంది.
విండ్.
దానికన్నా ఫాస్ట్ గా పోయింది. రెయిన్. ఇక్కడ నుంచి అది పోవాలంటే, విండ్ పోవాలంటే, ఇక్కడ నుంచి కాశ్మీర్ పోవాలంటే టైం పడుతుంది. కాదు, విత్ సెకండ్స్ లో వెళ్ళిపోయింది.
Mobile phone.
కాదు.
మ్యాజిక్.
రూమర్స్ రా. చాలా ఈజీగా పోతాయి రూమర్స్. Hi girls.
Hi.
ఏం చదువుతున్నారు?
Ninth class.
8.
Eighth ninth?
8.
ఓ combined ఉన్నారా? ఓకే, ఈరోజు ఏంటి అంటే కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతాను, ఫన్నీ క్వశ్చన్స్. మరి మీ వర్షన్లో క్రేజీగా చెప్పండి. మీ అందరికి మ్యాథ్స్ వచ్చా? మ్యాథమెటిక్స్ వచ్చా? వచ్చా?
అంతా రాకపోయినా ఏదో
వచ్చు, పర్లేదు. టాపర్ అయితే టాపర్ చెప్పాలి. సరే, క్వశ్చన్ వచ్చి అందరూ ఒకేసారి చెప్పండి, ఫాస్ట్ గా చెప్పండి. 2000 ప్లస్ 40 ఎంత?
2040.
Plus 40?
2080.
Plus 10?
2090.
Plus 10?
3000.
3000 ఎట్లా?
2100.
టాపర్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్. ఇప్పుడు మీరు ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్తుంది, ఓకేనా? రైలు వెళ్తుంది, వెళ్తుంది. అప్పుడు మీరు ఏమవుతారు?
చచ్చిపోతాం.
ఎలా? ఎలా?
పైకి
కాదు, మీరు రైలు పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్ళింది, మీ మీద నుంచే. డెడ్ ఎందుకు అవుతావు?
ఎందుకంటే మనం నడుస్తుంటే అది మన పైనుంచి వెళ్ళిపోతుంది కాబట్టి.
మీరు క్వశ్చన్ సరిగ్గా వినలే. నేను మీ పై నుంచే
బ్రిడ్జ్ పైకి మనము
నేను వెళ్తా అనింది ట్రైన్ కాదు, రెయిన్. తడుస్తారు. ఇప్పుడు మీకు సూసైడ్ చేసుకోవడం అంటే తెలుసు కదా?
తెలుసు.
అంటే ఊరేసుకోవడమా? సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి? మామూలు టాలెంట్ లేదు ఇందులో, మామూలుగా లేదు టాలెంట్. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది, ఏంటి?
స్మెల్.
ఇలా చెప్పేస్తున్నారు ఎందుకు క్వశ్చన్లు? అంతే అంతే. మిమ్మల్ని అడగాలంటే నేను ఫోన్ తీయాలి ఇప్పుడు.
అవునక్క, గూగుల్ దేవత ఆల్వేస్ బి.
ఏంటి? ఏదో అన్నావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
ఎక్కడికి వెళ్ళినా మన వెంట పడేది ఏంటి? చీ వేస్ట్, ఇంత కష్టపడి నేను రాసుకున్నవన్నీ. ఎలా ఇంత టాలెంట్? అందరూ టాపర్సా? యావరేజ్. ఓకే, మీలో ఏమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా?
డ్రాయింగ్.
డ్రాయింగ్ చేస్తా.
డాన్సింగ్.
డాన్సింగ్. ఇక్కడ డాన్స్ చేయలేం రా,
అందుకే ఇంట్లో చేస్తా.
పాడతావా? ఎవరికైనా మంచి మంచి పాట పాడొచ్చు.
మరీ అంతగా
చిన్నగా పాడు, అంత వద్దు మాకు, అంత వద్దు, చిన్నది.
పాడాలి.
చిన్నది పాడు.
పాడమంటే ఇంట్లో స్కూల్లో చేసే ప్రేయర్, నేషనల్ అంతా అవి వద్దు.
ఓకే, జస్ట్ వినడమే.
నార్మల్ గా ఏం సాంగ్స్ ఎక్కువ పాడతావు?
అన్ని.
అన్ని పాట.
అంటే హిందీ కాదు, తెలుగు, ఇంగ్లీష్.
హిందీ నాకు రాదురా, తెలుగునే వచ్చు.
నాకు వచ్చాక.
మరి పాడు.
అయ్యో వద్దక్క.
పాడు.
వద్దక్క.
తను కూడా ఒక రిధం పాడుతుంది, వద్దక్క వద్దక్క అనేది. ఒక్క సాంగ్ మీ హిడెన్ టాలెంట్ చూపించండి. ఏమో మీరు ఇక్కడ పాడిన పాటని సూపర్ సింగర్ వరకు వెళ్ళి ఛాన్స్ రావచ్చేమో.
చిలక హో రామ చిలక, జరిగేది కదే ఎదపై నీ ముద్దు మరక. చిలక హో రామ చిలక, రేది కదే రగిలే ఈ ప్రేమ తునక.
బాగా వైరల్ ఈ సాంగ్. ఎంతమందికి ఇష్టం?
నాకు తెలుగు ఒక్క ముక్క గిట్లా రాదు.
మరి ఎలా మాట్లాడుతున్నావు?
అంటే లాంగ్వేజ్, పాటలు రావు.
పాటలు రావు. ఇంగ్లీష్ వచ్చా అయితే?
కుర్చీని మడత వచ్చిన పాట.
కుర్చీని మడత పెట్టే సాంగా?
ఇంగ్లీష్ వచ్చాక. I hopeless romantic all my life, surrounded by couples all the time. I guess this I should take as its song. Why I'm feeling lonely. Oh, I wish you find a lover that could hold me. I'm crying in my room, so skeptic of love. But still I want it more, more, more. I give a second chance to Cupid, but now I'm left the feeling stupid. All the way he makes me feel the love isn't real. Cupid is so dumb.
బా, అందరూ వీళ్ళిద్దరికి క్లాప్స్ కొట్టండి. ఇంకేమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా? కామెడీ చేస్తారా? జోక్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఎవరికి రావా? అంటే మీరు అందరు టాపర్స్ కాదన్నారు, యావరేజ్ స్టూడెంట్స్ కి ఇట్లాంటివి ఎక్కువ వస్తాయిగా. వచ్చా నీకు కామెడీ?
ఒక్కటే ఇడ్లీ 3 స్పూన్స్ ఏంది?
ఏంటి?
ఒక్కటే ఇడ్లీ 3 స్పూన్స్ ఏంది అది?
ఒక్కటే ఇడ్లీ 3 స్పూన్స్.
3 or 4. 3 or 4.
అరే నేను యావరేజ్ స్టూడెంటేరా. ఏంటి?
మధ్యలో ఉంటుంది ఇడ్లీ.
ఫ్యాన్.
ఒక ఏరోప్లేన్ 500 బ్రిక్స్ ఉంటాయి ఏరోప్లేన్. దాంట్లోకి వెళ్ళి నుంచి ఒక కింద పడతాయి. అయితే ఎన్ని అవుతాయి? Minus 500 minus 1.
499.
Okay. ఒక ఎలిఫెంట్ ని ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి దాన్ని పెట్టి క్లోజ్ చేయాలి.
ఓకే, దాంట్లోనే ఒక జిరాఫ్ కి పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి ఎలిఫెంట్ ని తీసి జిరాఫీని పెట్టి డోర్ క్లోజ్ చేయాలి.
ఈ క్విజ్ మీకు తెలుసు.
అంతవరకే వచ్చు నాకు, ఆ తర్వాత రాదు.
తర్వాత
అప్పుడు ఎప్పుడో నేను చిన్న స్కూల్ చదివేటప్పుడు విన్నా. అడుగు అడుగు అడుగు.
నాకు ఇట్లా గుర్తులేదు.
ఏడు పోయిందిరా.
త్రీ డోర్స్ ఉంటే దొంగ కార్ లో వస్తాడు. ఒక డోర్ లో గోల్డ్ ఉంటది, ఒక డోర్ లో సిల్వర్ ఉంటది, ఒక గోల్డ్ లో డైమండ్ ఉంటది. అసలు ఆయన ఏ డోర్ ఓపెన్ చేస్తాడు?
కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. మామూలుగా లేదు. మీరే కాదురా, నేను కూడా యావరేజ్ స్టూడెంటేరా. ఇంకో క్వశ్చన్ అడుగుతా. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది.
కాలు లేదు కానీ
నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
గాలి అంటే ఫస్ట్
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
కానీ చూపు ఉండదు దానికి.
ఏమీ ఉండదు. ఏమి? మేఘం.
మేఘం.
అంటే చాలా టాలెంటెడ్ ఉన్నారా. ఏదో మీరు క్వశ్చన్ అడగాలనుకున్నారు ఇందాక, ఏం క్వశ్చన్?
మనిషికి కళ్ళు కనిపించవు కానీ అది బాధ బాధ వస్తాయి కదా, అప్పుడు ఏడుస్తుంది. రైట్?
మేఘం, క్లౌడ్ క్లౌడ్ క్లౌడ్. Already answer. ఇంకేమన్నా మీలో క్వశ్చన్స్ ఉన్నాయా? నన్ను నేను వరకు నేను అడిగా కదా, మీరు అడగడానికి ఏమన్నా ఉన్నాయా? చాలా ఉన్నాయా? మరి అడుగు.
ఛానల్.
Manam TV.
న్యూస్ లో సార్ అక్క, యూట్యూబ్ లో సార్?
యూట్యూబ్ లో వస్తుంది.
Okay.
<laughs> Yeah, sure. Thank you girls.
Thank you.